Hello friends, welcome to my YouTube channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతోని మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరం వరంగల్లో మన తెలంగాణలోనే ఉంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద చర్చిలలో ఈ చర్చ్ కూడా ఒకటి. అండ్ ఈ చర్చ్ యొక్క అందాలని ఈరోజు మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ మనం చాలామంది వెళ్ళాలనుకున్నా కొంచెం డీటెయిల్స్ తెలియక ఇబ్బందిగా పడుతున్నారు. సో నిజామాబాద్ నుంచి మనకు ఏ టైంలో ట్రైన్స్ ఉంటాయి ఆ డీటెయిల్స్ కూడా మీకు ఫుల్ స్క్రీన్ మీద ఇస్తాను, అక్కడ చూడొచ్చు. అండ్ రైల్వే స్టేషన్ అయితే వరంగల్ రైల్వే స్టేషన్ చాలా బాగుందని చెప్పొచ్చు. ఆ వెయ్యి స్తంభాల గుడి ఒకటి ఉంటుంది కదా, ఆ స్తంభాలు అది కూడా ఒకటి బయట డెకరేట్ చేశారు. చాలా చాలా అంటే చాలా అందంగా ఉంది. సో ఇదంతా కనిపించే ప్లేస్ అని బయట ఎంట్రన్స్. అండ్ ఇది మనకు చర్చ్ మెయిన్ డోర్ అన్నట్టు. ఇది లైటింగ్స్తోని మేము అక్కడికి నిజామాబాద్ నుంచి ట్రైన్లో జర్నీ చేసి వెళ్ళాము నైట్ టైంలో. సో మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి లైక్ లెవెన్ అయింది నైట్. సో రైల్వే స్టేషన్ కూడా ఇది నిజామాబాద్ అండి. నెక్స్ట్ ఇది వరంగల్ రైల్వే స్టేషను. ఇక్కడ మేము దిగగానే పక్కనే బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్ నుంచి మనకు కరుణాపురానికి బస్సెస్ ఉంటాయి. అండ్ లేదు అని అంటే మనం ఒకవేళ ముందే దిగాలనుకుంటే కాజీపేటలో కూడా దిగొచ్చు. అక్కడ నుంచి కూడా బస్సెస్ మనకు అవైలబుల్లో ఉంటాయి, షేరింగ్ ఆటోస్ కూడా ఉంటాయి. సో మేము అక్కడ నుంచి మళ్ళీ చర్చ్కి వెళ్ళేసాము. చర్చ్కి వెళ్ళాక ఇది ఎంట్రన్స్. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము, ఫైవ్ టు సిక్స్ అయింది. ఆ టైంలో మేము అక్కడికి రీచ్ అయ్యాము. ఆ రీచ్ అవ్వగానే ఫుల్ లైటింగ్స్ అలాగే ఉంది. అంటే అంత పొద్దున ఇంకా లైటింగ్స్ అనేది ఆఫ్ చేయలేదు. సో నేను బాగుందని క్యాప్చర్ చేశాను. చాలా బాగుందండి చూడ్డానికైతే. అసలు ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయాలనిపిస్తుంది. అండ్ లోపలికి వచ్చేసాం మేము. లోపలికి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద అక్షరాలతోని వాక్యాలు ఎంత బాగా రాశారంటే దేవుని వాక్యాలు అన్నీ కూడా ఆ చర్చ్లో చాలా బాగున్నాయి. అండ్ అక్కడ మినిమం ఒక ఫార్టీ థౌజండ్ మంది అంటే లైక్ నలభై వేల మంది ఒకేసారి కూర్చొని దేవుని ప్రార్థించుకోవడానికి చాలా అనుకూలమైన సమ అది స్థలం అని చెప్పచ్చు. అంత పెద్ద చర్చ్ చాలా పెద్దగా ఉంది. అండ్ ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా పైన కానీ కింద కానీ ఫ్యాన్స్ చాలా పెద్దవి, ఫారెన్ నుంచి తెప్పించినవి, చాలా మంచి బిల్డ్ చేశారు. అండ్ కింద మొత్తం చాలా ఖరీదైన పాలిష్ బండలు పెట్టారు. అండ్ ఆ వర్డ్స్ దేవుని వాక్యాలు రాసినవన్నీ కూడా గోల్డెన్ సంథింగ్ దాంతో రాసి పెట్టారు. చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్గా వస్తే అక్కడ సేవకులు ఆయన వాక్యం చెప్పడానికి ఆ స్థలాన్ని ఏర్పాటు చేశారో చూడండి. అదైతే చాలా అద్భుతం అని చెప్పొచ్చు. అక్కడ ఒక వాక్యం కూడా ఉంది. ఆ వాక్యం కూడా చాలా మందికి గుండెల్ని హత్తుకునే విధంగా ఉంటుంది. Jesus Christ is save.
మన కింద ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోరు. చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగా ఉందండి అసలు చర్చి, చాలా అంటే చాలా. కాకపోతే మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఎవరు లేరు ఎక్కువ జనం. అంటే మేము వేరే రోజు వెళ్ళాము. యాక్చువల్గా అక్కడ ఫ్రైడే సండే ఫుల్గా ఉంటారంట జనము. మేము వెళ్ళింది వేరే రోజు, సో ఎక్కువ జనం లేరు. సో మేము వీడియో తీసుకోవడానికి కానీ అక్కడ ప్రే చేసుకోవడానికి మాకు ఏ ఇబ్బంది కలగకుండా మేము కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాము. చాలా బాగుంది. పిల్లలతో చాలా మంచిగా దేవుని మందిరంలో టైం స్పెండ్ చేసాము. అండ్ బయట కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. చాలా చెట్లు అండ్ చాలా మంచి అట్మాస్ఫియర్ కూడా ఉంది. మీరు ఒకవేళ వెళ్తే కనుక ఖచ్చితంగా ఒకరోజు స్టే చేసేటట్టుగా ఉండండి. స్టే చేస్తే చాలా అందంగా కనిపిస్తుంది అండ్ మనం అక్కడ కొంచెం పీస్ఫుల్గా ఫీల్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ పైన చూడండి, ఆ స్టార్ ఉంది. మనం లైక్ క్రిస్టమస్ స్టార్ అంటాం కదా, ఆ విధంగా బిల్డ్ చేశారు. అది ఓపెన్ ప్లేస్ కానీ స్టార్ అంతా కూడా ఫారెన్ నుంచి ఏదో తెప్పించి దాని నుంచి చేశారు. చాలా అందంగా ఉందంటే చాలా అందంగా అని చెప్పచ్చు. అండ్ లైటింగ్స్ వెళ్తే మాత్రం ఇంకా వెరైటీగా చాలా బాగుంటుంది. అక్కడ వచ్చేసి మనకు డైలీ త్రీ టైమ్స్ ప్రేయర్ అవుతుంది. Morning, afternoon, evening three times pastor గారు వచ్చి వాక్యం చెప్తారు. చాలా బాగుంటుంది. అండ్ ఎస్పెషల్గా నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. ఎస్పెషల్గా పాస్టర్ గారు వచ్చి ప్రార్థించేది, అక్కడ పాటలు పాడేది చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And thank you, thank you so much.